హెల్ప్ చేస్తారా మీరు? ఏమైనా నేను సీరియస్ చూసి ఒకటి చెప్పేది వినండి. ఇలా నేను చేతబడి నేర్చుకుంటున్నా. మా గురువుగారు కొంచెం హెయిర్ తెమ్మన్నారు, కొంచెం ఎవరైనా ఇస్తారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, అందరు ఆగండి కదా. ఒక హెల్ప్ చేస్తారా? అంటే నేను చేతబడి నేర్చుకుంటున్నా, ఎవరిదైనా హెయిర్ ఇస్తారా ప్లీజ్? ఎవరిదైనా మీరు ప్లీజ్. ఒక్క నిమిషం, ఒక హెల్ప్ చేస్తారా? ఒక్క నిమిషం, ఒక హెల్ప్ చేస్తారా? అంటే నేను ఇట్లా చేతబడి నేర్చుకుంటున్నా. ఒక్క నిమిషం ఆరి, అటు పోకండి, బస్ వస్తుంది ఇటు రండి. కొంచెం హెయిర్ ఇస్తారా కొంచెం ప్లీజ్? ఒక్క నిమిషం, ఒక హెల్ప్ చేస్తారా? హెల్ప్ చేస్తారా? అంటే నేను చేతబడి నేర్చుకుంటున్నా, కొంచెం ఎవరిదైనా హెయిర్ తెమ్మన్నారు మా గురుగారు, కొంచెం ఇస్తారా హెయిర్? ఏమైనా కొంచెం ఇవ్వండి ప్లీజ్, మా గురుగారు నేర్పారు లేకపోతే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
హెల్ప్ చేస్తారా ఒకటి? అంటే మా గురుగారు ఇట్లా నేను చేతబడి నేర్చుకుంటున్నా, చెప్పండి. మా గురుగారు కొంచెం ఎవరిదైనా హెయిర్ తీసుకురమ్మన్నారు కొంచెం.
ప్రాంక్ అనుకుంటా.
కాసేపు చేస్తారా? ఒక్క నిమిషం, ఒక హెల్ప్ చేస్తారా? అంటే ఇది కొంచెం చేతబడి నేర్చుకుంటున్నా, మా గురువుగారు ఇట్లా కొంచెం జుట్టు తెమ్మన్నారు, కొంచెం ఇస్తారా? కొంచెం ఇస్తారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక హెల్ప్ చేస్తారా? ఇట్లా నేను చేతబడి నేర్చుకుంటున్నా, మాకు చేతబడి బ్లాక్ మ్యాజిక్ అని. కొంచెం మా గురువుగారు కొంచెం హెయిర్ తీసుకురమ్మా, ఎవరిదైనా అమ్మాయి కొంచెం ఇస్తారా? ప్లీజ్ ఇవ్వండి కదా.
ఆ బద్మాష్ గారిని బట్టి నరుకో. ఏ నీ అబ్బా, నువ్వేమైనా గాజు దొరుకున్నావే?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగుతారా? ఒక హెల్ప్ చేస్తారా? ఎవరైనా హెల్ప్ చేస్తారా ఒకటి? అంటే నేను ఇట్లా చేతబడి నేర్చుకుంటున్నా, కొంచెం ఎవరిదైనా మా గురుగారు ఒక ఎవరిదైనా జుట్టు ఇట్లా తీసుకురమ్మా, ఎవరైనా ఇస్తారా? నాకు చేతబడి నేర్చుకుంటున్నా, కొంచెం హెయిర్ కొంచెం ఇవ్వండి కదా. కానీ మీ హెయిర్ మంచిగా ఉన్నాయండి.